తూర్పుగాను ఆనందదేశపు దిక్కుగాను అత్యధికంగా బలిసెను. ఆకాశ సైన్యమంతటిని అంతగా పెరిగి నక్షత్రములో కొన్నిటిని పడవేసి కాళ్ళ క్రింద అణగదొరుకుచుండెను. హల్లెలూయా. ఇక్కడ సాతాను గురించి దేవుడు అనుదినము ప్రార్థన. హల్లెలూయా. మందిరంలో, కుటుంబంలో సాతానుడు ప్రార్థన ఎలాగ ఆపుతుండు. హల్లెలూయా. ఈరోజు ఏంటది? సాతానుడు ప్రతి మనిషి కుటుంబంలో ఎలాగ ప్రార్థన జరగకుండా అనుదినము ఆపు చేస్తుండట. హల్లెలూయా. దానికి ఇక్కడ అంటుండు దానియేలు ప్రవచన గ్రంథం 8వ అధ్యాయం ఆ 8వ వచనములో అదేందట? అది ఆ మేకపోతు అత్యధిక బలముగా చూపుచూ వచ్చేది. ఎలా ఉందట మేకపోతు? బలవంతురాలుగా ఉందట. హల్లెలూయా. బలం పొందిన మేకపోతుగా ఉన్నదట. దాని కొమ్ములు ఇరిగినా మళ్ళీ ఎన్ని కొమ్ములు మలిసినాయట చెప్పాలి? 4 కొమ్ములు వచ్చినాయట. 4 కొమ్ములు నలుదిశలు పాకిపోయినాయట. ఆ కొమ్ము సాతానుడు. హల్లెలూయా. ఏ ఇంట్లో అయితే ఇక్కడ స్తోత్ర బలులు అర్పించే బలి నైవేద్యం ఇక్కడ ఉంది. హల్లెలూయా. అనుదినము మన స్తుతి ఆట ఆఫ్ చేసే.